పిఠాపురం నియోజకవర్గం పెద్దాపురం పట్టణం నుండి పలువురు ప్రముఖులు వ్యాపారవేత్తలు జనసేన పార్టీలో చేరిక. పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం పట్టణం నుండి పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు ఆధ్వర్యంలో పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు జనసేన పార్టీ కార్యాలయం పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద పెద్దాపురం ఆర్యవైశ్య సంఘం లక్ష్మీపుత్రులుగా పిలువబడే పెద్దాపురం ప్రముఖ వ్యాపారవేత్త జల్లూరి వీర్రాజు ఆయన అనుచరులతో సుమారు యాభై మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన మండలి సభ్యులు ప్రభుత్వ వైపు పిడుగు హరిప్రసాద్ సమక్షంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా పెద్దాపురం పట్టణం చెందిన సీనియర్ రాజకీయ నాయకులు సూర్య బలిజ సంఘానికి సంబంధించిన ధరణికోట యోహాను తన అనుచరులతో సూపర్ వంద మందితో శాసన మండలి సభ్యులు ప్రభుత్వ వైపు పిడుగు హరిప్రసాద్ చేతుల మీదుగా జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ ఎవరినైనా ఎప్పుడైనా ఆహ్వానిస్తుందని, దానికి తమ తర తమ భేదాలు లేవని, పార్టీ కోసం కష్టపడతాం అంటే వారిని ఖచ్చితంగా మాతో కలుపుకుపోతామని అన్నారు.
కంప్లీట్ చేసి
బాబు గారు
ఎవరికి నచ్చితే వాళ్ళు ఓట్లు వేస్తారు కానీ పంట
ఇదంతా బాబు గారు అలా మొబిలైజేషన్ చేశారు.
ఓకే. బాగా మంచి సౌండ్ క్వాలిటీ బాగుంది. యాక్చువల్గా తెలుగుదేశం మనం కూడా ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, మనం జాయిన్ చేసుకున్నాం. మన మన యూత్ అంతా కూడా గౌరవ అధ్యక్షులు మన పార్టీకి ఇక్కడ ఎస్ఎస్ఎం గారు. నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎవరైతే సూర్యబలిజ సంఘస్థులు ఉన్నారో వారందరూ కూడా ఈరోజు ఇక్కడికి మన మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి యొక్క చేబ్రోలు నివాసానికి రావడం జరిగింది, అధికార నివాసానికి. మన ఎమ్మెల్సీ గారు మన కాకినాడ జిల్లాలో పర్యటనలో భాగంగా ఈరోజు వారి ఆధ్వర్యంలో ఇక్కడ వీరందరినీ కూడా పెద్దాపురం నుంచి మరి సూర్యబలిజ నుంచి మహిళా సోదరుమణులు కూడా ఎక్కువగా రావడం జరిగింది. అలాగే మొత్తం ఆ సంఘం అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే మన వయసుల నుంచి కూడా మన షావుకారుల నుంచి కూడా మరి కొంతమంది రావడం జరిగింది. వారు అక్కడ ఉన్నారు. మీరు తర్వాత వారు కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్సీ గారు ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నారు సార్.
మీ అందరినీ ఇలాగ కలవటం ఒక అదృష్టం. పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ స్థాపించినప్పుడు ఏడు మూల సూత్రాలు ఏర్పాటు చేశారు. అందులో ఒక మూల సూత్రం కులాల ప్రస్తావన లేని రాజకీయం. జనసేనలో కులాల ప్రస్తావన అనేది ఉండదు. ఆయన నమ్మేది, మేమందరం నమ్మేది కూడా మానవ కులం, మనం అందరం మనుషులుగా పుట్టాం. ఎవరు ఏ కులంలో పుట్టాలో మన చేతుల్లో ఉండదు. భగవంతుడు మనుషులుగా పుట్టిస్తారు. ఇక్కడ ఏర్పాటైన సామాజికమైన కట్టుబాట్ల కోసం కొన్ని కులాలు ఏర్పాటు. ఈ రోజు నుంచి మనమందరం జనసేన అనే కులం, వేరే కులాలంటూ ఏమీ లేవు. ఒకటే కులం, అది జనసేన అనే కులం. ఆ కులం నీడను మనం అందరం పనిచేద్దాం. ఈ జనసేన పార్టీలోకి ఎవరు వచ్చినా సరే వారికి కుటుంబంతో సహా వాళ్ళ బంధుమిత్రులతో సహా సమాజంలో ఒక గౌరవం అనేది పెరుగుతుందనేది నేను అనేక ప్రాంతాల్లో తిరిగినప్పుడు నాకు ఎదురైన సంఘటనలు. మీకు కూడా అంతే గౌరవం ఈ సమాజం నుంచి లభిస్తుంది. మీరందరికీ మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన తరఫున ఆహ్వానం పలుకుతున్నాను. ధన్యవాదాలు.
మరి ముఖ్యంగా గత రెండు రోజులుగా జనసేన పార్టీ రాజ అధ్యక్షులు, రాజకీయ కార్యదర్శి మరియు ఎమ్మెల్సీ ప్రభుత్వ ఎక్స్ప్రెస్ గారు పిఠాపురంలో వచ్చి ఉన్నారు. గత వారం రోజులుగా నియోజకవర్గంలో అనేక విషయాల మీద వారు కూలంకషంగా చర్చించడం జరిగింది. ఈ రోజు కలెక్టర్ గారిని కూడా కలిసి విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు నిన్న కూడా మధ్యాహ్నం పూట ఈ మన చేబోలు కార్యాలయంలో వారు మన అందరి కార్యకర్తలు వ్యక్తిగతంగా కలిసి వారి అభిప్రాయాలు, వారి సమస్యలన్నీ కూడా వినడం జరిగింది. చాలా సంతోషం. చక్కటి రెండు రోజులు కూడా చక్కటి మీటింగ్లు అన్ని జరిగాయి. వారు గత వచ్చే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పారు. అదేవిధంగా నియోజకవర్గంలో జరుగుతున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనం త్వరలో చేపట్టబోయే మన ఓడలో కావచ్చు, అదేవిధంగా రెండు నగరాలైనటువంటి చేబ్రోలు సారీ మన పిఠాపురం గొల్లప్రోలులో కూడా మనం చేపట్టాల్సిన కార్యక్రమం కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా గత వారంలో జరిగిన ఉప్పాడ సమస్యలు కూడా చేసి సానుకూలంగా దీని మీద అధ్యక్షుల వారికి ఒక నివేదిక అందించి మన తదుపరి ఏ రకంగా ఈ కార్యాచరణ ముందుకెళ్ళాలనే విషయాలు కూడా చాలా మత్స్యకారులతో చాలా పొలంగా చర్చించడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా మొదలవుతుందని నాకు భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి లక్ష్మీపుత్రులైనటువంటి వైశ్య సోదరులు సుమారుగా వంద మంది జనసేన పార్టీలోకి రాజకీయ జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కార్యదర్శి, అలాగే ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ అయినటువంటి హరిప్రసాద్ గారు చేతుల మీదుగా వీరందరూ జాయిన్ అవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అధికార నివాసం ఉన్నటువంటి చేబ్రోలు గ్రామంలో వీరందరినీ కూడా ఈరోజు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే పెద్దాపురానికి సంబంధించినటువంటి సూర్యబలిజ సోదర సోదరీమణులు రెండు వందల మంది, మరి ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాల్సింది ఏంటంటే మహిళలు సూర్యబలిజలో ఉన్నటువంటి మహిళలు ఎక్కువ శాతం మంది ఈరోజు జనసేన పార్టీలోకి జాయిన్ అవడం జరిగింది. వీరందరూ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు పనితీరే మమ్మల్ని ఈ రోజు జనసేన పార్టీ పట్ల ఆకర్షితులుగా ఈరోజు జాయిన్ అవుతా ఉన్నాం ఆకర్షితులు చెప్పారు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, నేను గారి, హరిప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు జాయినింగ్స్ అన్ని చేయడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఎక్కువ జాయినింగ్స్ అవడానికి నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అలాగే పిఠాపురం నియోజకవర్గం వచ్చేటప్పుడు కూడా ఈరోజు హరిప్రసాద్ గారు కండక్షన్ చేయడం జరిగింది. మరి ఏ ఏ గ్రామాల్లో పనితీరులు ఎలా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది చెప్పారు. అవన్నీ కూడా వెంట వెంటనే అధికారులతో మాట్లాడి పరిష్కారం చేయడం జరిగింది. కొన్ని ఇంకా రిప్రజెంటేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అన్ని పనులు ఇది పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు మరి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కాబట్టి ప్రత్యేక శ్రద్ధ వహించి ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారు కానీ, లేకపోతే ఎంపీగా ఉన్నటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు కానీ, లేకపోతే జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి నేను కానీ, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పిన్ టు పిన్ ఏ ప్రతి ఒక్క వ్యక్తి మరి అడిగిన వెంటనే స్పందించి పనిచేయాలనేటువంటి మా అధ్యక్షుడు వారి యొక్క ఆదేశం, ఆయన ఆదేశానుసారం అందరం పనిచేస్తాము. పిఠాపురంలో ఎక్కడ ఏ ఒక్క కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ లోటు లేకుండా పనిచేయాలని మా యొక్క ఉద్దేశం.